నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga two thousand nineteen model, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించింది ఏ పీస్ కూడా రిప్లేస్ కాలే, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలే, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. లెదర్ సీటింగ్ తోటి ఉంది, సీట్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్సే ఉన్నాయి సార్. రివర్స్ కెమెరా కూడా లేదు. ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల యాభై ఒకటి, దాదాపు ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు అనుకోండి. బండికి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించింది ఏ పీస్ కానీ ఏ గ్లాస్ కానీ రిప్లేస్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఇక బండి చూసుకోర్రి. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా జగిత్యాల ఆఫీస్లోనే ఉంది. ఈ టైర్లు కూడా బ్రిడ్జ్ స్టోన్ టైర్లు ఉన్నాయి. దాదాపు నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ door original, door original, glass కూడా ఒరిజినలే. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉన్నది. బండికి క్యారెల్ కూడా ఉంది, గో ఫర్ the. Stepney మాత్రం జీరో పర్సెంట్ ఉంది సార్. ఇగో ఈ వెనకాల బంపర్కి వచ్చేసి ఇది ఒక చిన్న డ్యామేజ్ అవుతుంది. అంటే బంపర్ చేంజ్ కాలే కానీ ఈ డ్యామేజ్ అయితే మామూలుగా డెంటింగ్ పెయింటింగ్ అయితే అయింది దీనికి. ఇగో ఈ డిక్కీ కూడా ఒరిజినలే. బండి grey colour, Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine, two thousand nineteen model, నాలుగో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బండి లొకేషన్ మట్టుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. ఈ వెనకాల టైర్లు వచ్చేసి కూడా దాదాపు అన్ని టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. సీట్లు కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. ఎక్సలెంట్ కండిషన్ ఉంది బండి అయితే. Twelve forty eight C C diesel engine, బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీ లోన్ కోదామన్నా లోన్ వస్తుంది సార్.
ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇది ఓన్లీ ఎక్స్ట్రా ఫిట్టింగే సార్ ఇది, ఇందులోకి ఏం ఏసీ రాదు. ఈ టైర్లు కూడా దాదాపు నైంటీ పర్సెంట్ ఉంది. ఈ ఈ ఒక్క ఇది ఒక్కటి డ్యామేజ్ ఉంది సార్. బంపర్ కూడా ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది చిన్న ఇక్కడ చిన్న టచ్అప్ అవుతుంది. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, కంప్లీట్ ఒరిజినలే ఉంది. ప్రతి గ్లాస్ కూడా ఏదైతే షోరూమ్ నుంచి ఉందో ఆ గ్లాసులన్నీ అట్లనే ఉన్నాయి. ప్రతి పీస్ కూడా షోరూమ్ నుంచి ఏ పీస్ ఉందో ఆ పీస్లే ఉన్నాయి సార్. బండి అయితే మేజర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ బానట్ కూడా ఒరిజినలే సార్. ఇంజన్ పొజిషన్ కూడా చూసుకోరు సార్, టోటల్ ఒరిజినలే సార్. రెండు వేల ఇరవై నాలుగు బ్యాటరీ ఉంది, నాలుగో నెల. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. Twelve forty eight C C diesel engine, Maruti Ertiga V D I, only V D I. పెట్టేసి సార్. ఇది Maruti Ertiga twelve forty eight C C diesel engine sir. ఇది టూ థౌజండ్ నైన్టీన్ మోడల్, నాలుగో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. బండికి నాలుగు టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ పైనే ఉన్నాయి, స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లోనే ఉంది సార్. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. వెనకాల బంపర్కు చిన్న అది డ్యామేజ్ అయితే అది డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ ఫ్రంట్ బంపర్ కూడా చిన్నగా అది ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ పది లక్షల యాభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు మా Charithya Car Bazar ఆఫీస్లో జగిత్యాలనే ఉంది. ఇంకా ఫర్దర్గా ఈ బండికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you. బండి రెండు వేల పదిహేడు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల registration vehicle, Maruti Ertiga twelve forty eight C C diesel engine. బండికి నాలుగు టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. బండికి సీల్ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీరు లోన్ కోదామన్నా లోన్కి వెళ్ళచ్చు, దీని మీద ఎలాంటి లోన్ అయితే లేదు. ఇంకేమైనా డీటెయిల్స్ మీకు లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తాం సార్, ఇబ్బంది ఏం లేదు. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చెక్ చేసుకోరి. బంపర్ టు బంపర్ దాదాపు ఒరిజినల్ ఉన్నంటే ఎక్కడ మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఓకేనా సార్, thank you. ఈ బండికి సంబంధించిన ఇంకే ఇన్ఫర్మేషన్ కావాలన్నా nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.